తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని నీళ్లు నిధులు నియామకం తద్వారా అత్యంత సాగువంతమైన ఆకుపచ్చని చీర కట్టినట్టుండే ఈ తెలంగాణను ఇంకా సస్యశ్యామలం చేద్దామని కేసీఆర్ గారు ప్రాజెక్టులు నిర్మించి రైతే రాజ్యంగా, అదే రకంగా రైతు సంక్షేమము, రైతు యొక్క ప్రయోజనాలే మా అత్యధికంగా ప్రియారిటీ అని చెప్పి ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా విమర్శలకు వీధి కుక్కలకు మేము భయపడమని ఒక మొండి ధైర్యంతో రైతులనే కేంద్రంగా చేసుకొని పరిపాలన సాగించిన విషయం మనకు తెలిసింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారినాక, ఈ మారిన తర్వాత నేతృత్వం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ముఖ్యమంత్రి గారికి అసలు ఎంతసేపు రైతులంటే ఒక నెనరు ఉండాలి, రైతుల పట్ల బాధ్యతతో కూడిన ప్రేమ ఉండాలి. కానీ ఈ తెలంగాణ రైతు మీద కానీ, తెలంగాణ నీళ్ళ మీద కానీ, తెలంగాణ పట్లనే సోయిలేని ముఖ్యమంత్రి ఉండడం వల్లనే ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్ చాలా భారం అయిపోయింది. మనం మన జిల్లా విషయాలే తీసుకుంటే ఓవరాల్గా మనకు మన మొత్తం సిద్దిపేట జిల్లాలో ఒక ఐదు లక్షల అరవై వేల ఎకరాల్లో సాగుకు వివిధ పంటలు ఉంటాయనేది జనరల్గా అన్ని గణాంకాల ద్వారా జిల్లా శాఖ తెలియజేసిన గణాంకాల ద్వారా ఉన్నది గతంలో సాగైన భూమి. కానీ ఇప్పుడు ఇటు ఒక మంచి ముఖ్యమంత్రి లేకపోవడము, ఈ దివాలా తీసిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడం, అటు వర్షాలు లేవు, ప్రకృతి కూడా వీళ్ళ పట్ల వ్యతిరేకంగానే ఉన్నది. సాధారణంగా వర్షపాతం మన దగ్గర మనకు నూట డెబ్బై ఆరు మిల్లీమీటర్లు ఉంటుంది. కానీ ఇప్పటి వరకు ఈ సగటు వర్షపాతం నమోదైంది నూట యాభై ఆరు మిల్లీమీటర్లు, అంటే సుమారు ఇరవై పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల వర్షపాతం ఇప్పటికే సగటు వర్షపాతంతో పోలిస్తే చాలా తక్కువ ఉన్నది. ఇంతసేపు ముఖ్యమంత్రి గారికి ఏముంటుందంటే ఈ మాటల గులగుల తప్ప రైతు మీద, తెలంగాణ మట్టి మీద, తెలంగాణ నీళ్ళ మీద సోయలేని ముఖ్యమంత్రి ఉండడమే ఇదంతా కారణం అనేది మా ప్రధాన ఆరోపణ. అటు గురువుకు నీళ్ళ భక్తి ఉన్నది, ఇప్పుడున్న పార్టీ ఆయన నౌకరు చేస్తున్న పార్టీ కాడ నిధుల భక్తి ఉన్నది తప్ప రైతు మీద భక్తి లేకపోవడమే, సరైన చర్యలు తీసుకోకపోవడమే ఈ ఖరీఫ్ సీజన్ మొత్తం రైతులకు భారంగా మారే పరిస్థితిని తీసుకువచ్చిందే ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారి విధానాలు అని చెప్పి మేము అంటాం. సరే, ప్రతిపక్షం ఏదో విమర్శ కోసం విమర్శ చేయడం కాకుండా గణాంకాల సాక్ష్యంగా గతంలో కేసీఆర్ నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు జిల్లాలో ఇటు వరి అయితే ఒక మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలల్లా సాగైతుండే. ఇప్పుడు అందులో పావు కూడా ఇంకా నాట్లేయలేదు. అటు పోతే పత్తి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు ఉంటుండే, ఇప్పుడు ఎనభై వేల ఎకరాలు కూడా ఇంకా దాటలే. పత్తి కావచ్చు, అటు వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, కంది కావచ్చు, ఇట్లా ప్రతి పంటల విషయంలో ఏంటంటే అటు మళ్ళా మొగలకు ముఖం చూసే రోజులు పోయి గలగల పారే నీళ్లు ఉండాలి కాళేశ్వరం ద్వారా అనే రోజుల నుంచి మళ్ళీ పాత రోజులు పాత రోజులు మార్పు అంటే ఇదే మార్పు, మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే మార్పునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇటు కాంగ్రెస్ని కాపాడేందుకు బీజేపీ, బీజేపీని కాపాడేందుకు కాంగ్రెస్ ఎప్పుడూ ముందుంటున్నాయి తప్ప తెలంగాణ రైతును కాపాడేటోడు ఎవడు లేడు. మళ్ళా ఈ గులాబీ జెండా గీ కేసీఆర్ హరీష్ రావు నేతృత్వంలోని పార్టీ అని చెప్పి ప్రజలు కూడా గుర్తించాలి. మీ అనుభవంలోకి వస్తున్న విషయం. ఇప్పుడు యూరియా అవైలబిలిటీ ఎంత అందుబాటులో ఉన్నది? అప్పుడు ప్యాక్స్ చైర్మన్లు కావచ్చు, కేసీఆర్ నేతృత్వంలో ఇటు ఏఎంసీల ద్వారా కావచ్చు, రైతు ముంగటికి ఊర్లోకి తీసుకొచ్చి ఎంత అంటే అంత పంచిన రోజుల నుంచి ఇప్పుడు యూరియా కోసం కూడా అటు నీళ్ళ కోసం మొగలకు ముఖం పెట్టి చూడాలి, యూరియా కోసం వాని దయ ఉన్నట్టు ఎప్పుడు వస్తుందో తెలియదు. అదే రకంగా ఇటు యూరియా డిఏపి పెంచకుండా అటు కంపెనీలకు అనుమతి ఇవ్వలే, కానీ ఎరువులు పెంచేందుకు మాత్రం కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ రైతు మీద భారాన్ని పెట్టి ఇప్పుడు ఒక్కొక్క బస్తాకు సుమారు రెండు వందల అరవై ఐదు రూపాయల వరకు సగటున ఎరువు మీద ధర పెరిగింది. ఇంతకుముందు మన తెలంగాణలో వ్యవసాయం ఎట్లుండే అంటే కేసీఆర్ ప్రసంగం లెక్క గలగల ఉంటుండే. ఇప్పుడు ఎట్లున్నది? ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గురువు చంద్రబాబు నాయుడు మా హిందీ మాట్లాడినట్టు, ఈ గుంపు మేస్త్రి ఇంగ్లీష్ మాట్లాడినట్టుగా వ్యవసాయం కూడా నత్తనడకన సాగుతున్నది. ఈ విషయాన్ని మరి రైతులు గమనించాలి. అటు పోని కాళేశ్వరం ద్వారా ప్రాజెక్టులో అందుబాటులో ఉన్న నీళ్లను కేవలం కేసీఆర్ను బదనాం చేయాలి, హరీష్ రావును బదనాం చేయాలి, గత ప్రభుత్వాన్ని బదనాం చేసుకుంటున్న ఐదేళ్ళు కాలేలా దిద్దామని అనుకుంటారు తప్ప అక్కడ మేడిగడ్డ కుంగిపోతే వేరే ఆల్టర్నేటివ్ ఉన్నది. కన్నెపల్లి ద్వారా పంపులు విడుదల చేసి ఆన్ చేసి తద్వారా వివిధ ప్రాజెక్టులను రిజర్వాయర్లను నింపి రైతులకు నీళ్ళు ఇవ్వచ్చు అనే అవకాశం ఉన్న దాన్ని యూటిలైజ్ చేసుకోకుండా కేవలం ఎక్కడ ఏం జరిగినా, గతంలో కూడా మేము చెప్పినాం, ఈ పొద్దుగాలు లేచి ఒంటికి కూర్చున్నా రెంటికి కూర్చున్నా రాకుంటే కూడా కేసీఆర్ అని, ఇప్పుడు వర్షపాతం తక్కువ ఉందంటే దాన్ని కూడా కేసీఆరే కారణం అని చెప్పి ఇట్లా టైంపాస్ చేసుకొని డైవర్షన్ కవరింగ్ పాలిటిక్స్లతోనే కాలం గడిపితే మరి తస్మాత్ జాగ్రత్త. రైతులు అంటే అసలు ఈ మట్టే చాలా సున్నితమైన మట్టి, మేము ప్రతిసారి చెప్తున్నాం. అందున రైతులు ఇంకా వాళ్ళ సౌకర్యాలు దెబ్బతింటే రైతుల ఆగ్రహం, రైతేడ్చిన ఎద్దేడ్చిన వ్యవసాయము రైతు ఏడ్చిన రాజ్యము బాగుపడది అనే విషయం కూడా మరి ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి. ఆయనకి ఎంతసేపు ఏమైపోయిందంటే అటు ఎప్పుడు అధిష్టానం ఓడిబియ్యం వస్తుందన్న ఆందోళన, ఎవడు కుర్చీ గుంజుకుంటాడో అన్న భయము, ఇటు గురుభక్తి, ఇవి తప్ప తెలంగాణ రైతు మీద, పరిపాలన మీద, తెలంగాణ వ్యవసాయం మీద, తెలంగాణ సాగు రంగం మీద ఎట్లాంటి అవగాహన లేదు. బేసన్స్ బేసిక్స్ తెలియదన్న విషయం చాలా సందర్భాలలో ముఖ్యమంత్రి గారి తీరు వెల్లడైంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, ప్రత్యేకించి జిల్లా అధికారులు, ఇటు వ్యవసాయ శాఖ అధికారులు, కలెక్టర్ గారి నేతృత్వంలో వ్యవసాయానికి అనుబంధంగా ఉండే అన్ని శాఖలు అలర్ట్ అయ్యి అసలు వర్షపాతం ఎట్లున్నది, ఆల్టర్నేటివ్గా ప్రజలకు నీళ్ళు ఎట్లా అందించవచ్చు, ఆల్రెడీ నార్మల్ వేసుకొని నాట్లు వేయడానికి భయపడే పరిస్థితులలో రైతులు ఉన్నారు. ఈ విషయాన్ని గమనించి తద్వారా మన రైతుల సంక్షేమం కావచ్చు, మన జిల్లా ప్రొడక్టివిటీ కూడా, ఉత్పాదకత కూడా తగ్గిపోతుంది. ఇంతకుముందు భూమికి భారమయ్యే పంట పండినటువంటి తెలంగాణను మళ్ళీ కరుణేలగా మార్చే ఆ మార్పు కోసమే కాంగ్రెస్ వాళ్ళు ప్రయత్నిస్తున్నా. మరి ఈ విషయం గమనించాలని చెప్పి, అదే రకంగా ఇటు ప్రభుత్వం తరపున మనము ఏఎంసీ నియామకాలు కూడా కనీసం మార్కెట్ కమిటీ నియామకాలు చేస్తే అల్లకే లెవెల్లో వచ్చిన రైతులన్నా ప్రజల రైతుల బాగోలు చూస్తారు. మీరంతా ఢిల్లీ యాత్రలలోనే ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు, ఈడ ఎట్లాగూ స్థానికంగా ఎవడు దిక్కేలేడు. కనీసం మీరు ప్రభుత్వం అపాయింట్ చేసుకునే ఏఎంసీలన్నా నియామకం చేసుకుంటే వాళ్ళన్నా మీ ప్రభుత్వ ప్రతినిధులన్నా రైతుల గోసానన్నా పట్టుకొని ఏడుస్తారు. దాన్నన్నా మీరు అంటే మీకు ఆ మీ పదవులు మీరు నింపుకునే సోయి కూడా లేదు కాబట్టి ఇట్లనన్నా ఆలోచించి మరి రైతులకు మేలు చేయడానికి మరి అటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం నుంచి ఇక్కడ జిల్లా దాకా అందరూ కృషి చేయాలని చెప్పి, ఏదేమైనా రైతులను ఇట్లా నెగ్లెక్ట్ చేస్తే మాత్రం రైతుల పట్ల, తెలంగాణ నీళ్ల పట్ల, తెలంగాణ మట్టి పట్ల, తెలంగాణ ఆర్తి పట్ల, ఈ మట్టి పట్ల ఎప్పుడూ ఒక అంకిత భావం కలిగినటువంటి ఈ గులాబీ పార్టీ చూస్తూ ఊరుకోదు. కేసీఆర్, హరీష్ రావు గారి నేతృత్వంలో మరి రైతులందరినీ సమీకరించి ఈ ప్రభుత్వానికి ఇక్కడ జిల్లా నుంచి రాష్ట్రం దాకా బుద్ధి చెప్పడానికి కూడా మేము వెనకడ వేయమని, అప్పటిదాకా ఆ పరిస్థితులు వచ్చేదాకా మీరు రైతులను విసిగి వేసారిపోయేలాగా మీరు చేయొద్దని, ప్రత్యేకించి ఈ తెలంగాణకు ఆత్మనే రైతులు, వ్యవసాయం కాబట్టి ఈ వ్యవసాయ రంగాన్ని, ఇటు నీటిపారుదల రంగాన్ని నిర్లక్ష్యం చేయొద్దని, మీ రాజకీయ దోబూచులాటల కోసం కేవలం కేసీఆర్ను హరీష్ రావును బద్నాం చేయడం కోసం మంచి మన జిల్లాది కావచ్చు రాష్ట్రం యొక్క పంటల ఉత్పాదకత దెబ్బతీయొద్దని, ఈ వ్యవసాయ రంగాన్ని రైతులను నాశనం చేయొద్దని, వారి గోస తలగకుండా ముందే మీరు తేరుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే కేసీఆర్, హరీష్ రావు గారి నేతృత్వంలో ఈ గులాబీ సైనికులు పెద్ద ఎత్తున కదిలి ప్రభుత్వం మెడలు వంచి మళ్ళీ సాగునీరు ఇప్పించి రైతుల కష్టాలను దూరం చేయడానికి మేము ఖచ్చితంగా ముందుంటామని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.